Hi friends, good morning to all. Friends, team India మరోసారి తన విశ్వరూపాన్ని ప్రదర్శించింది. కేవీఎస్తో జరిగిన ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ను భారత్ నాలుగు ఒకటి ఆధిక్యంతో ముగించి పొట్టి ఫార్మాట్లో తానే బాస్ అని నిరూపించుకుంది. వరుస మూడు విజయాలతో ఇప్పటికే సిరీస్ కైవసం చేసుకున్న భారత్ నాలుగో మ్యాచ్లో చిన్నపాటి తడబాటుకు గురైనప్పటికీ చివరిదైన ఐదో టీ ట్వంటీలో మాత్రం ఉగ్రరూపం దాల్చింది. తిరువనంతపురం వేదికగా జరిగిన ఈ మ్యాచ్ కేవలం ఒక మ్యాచ్ మాత్రమే కాదు, రికార్డుల సునామీగా చేసింది. టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ ఎంచుకున్న భారత జట్టు కేవీఎస్ బౌలర్ను ఏమాత్రం కనికరించకుండా ఉతికి ఆరేసింది. భారత బ్యాటింగ్ విధ్వంసం. ఈ మ్యాచ్లో ప్రధాన ఆకర్షణ ఇషాన్ కిషన్. ఓపెనర్గా బరిలోకి దిగిన Ishan man of the match ప్రదర్శనతో మైదానాన్ని హోరెత్తించాడు. కేవలం నలభై మూడు బంతుల్లోనే నూట మూడు పరుగులు చేసి విధ్వంసకర సెంచరీ నమోదు చేశాడు. అందులో ఆరు ఫోర్లు, పది సిక్సర్లు ఉన్నాయి. అంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. అతనికి తోడుగా అభిషేక్ శర్మ ముప్పై పరుగులతో మెరుపు ఆరంభాన్ని ఇవ్వగా, కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ తన క్లాస్ చూపించాడు. సూర్య ముప్పై బంతుల్లో అరవై మూడు పరుగులు చేయడమే కాకుండా అంతర్జాతీయ టీ ట్వంటీలో మూడు వేల పరుగుల మైలురాయిని దాటిన మూడో భారతీయ బ్యాటర్గా చరిత్ర సృష్టించాడు. చివర్లో హార్దిక్ పాండ్యా కేవలం పదిహేడు బంతుల్లోనే నలభై రెండు పరుగులు చేసి స్కోరును ఆకాశాన్ని చేర్చాడు. దీనివల్ల భారత టీ ట్వంటీ చరిత్రలోనే తన మూడో అత్యధిక స్కోర్ రెండు వందల డెబ్బై ఒకటి సాధించింది. సంజు సామ్సన్ నిరాశన. అయితే ఈ విజయాల పరంపరలో ఒక్కొక్క మైనస్ పాయింట్గా సంజు సామ్సన్. సొంతగడ్డ అయిన తిరువనంతపురంలోనైనా రాణిస్తాడని ఆశించిన అభిమానులకు నిరాశ మిగిలింది. ఈ సిరీస్లోనూ ఆడిన ఐదు మ్యాచ్ల్లోనూ ఓపెనర్గా వచ్చిన సంజు సామ్సన్ ఒక్కసారి కూడా ముప్పై పరుగుల మార్కును దాటలేకపోయాడు. పది, ఆరు, సున్నా, ఇరవై నాలుగు, ఆరు ఇవి ఈ సిరీస్లో అతని స్కోర్లు. ప్రపంచ కప్ ముంగిట సంజు ఇలాంటి ఫామ్లో ఉండటం జట్టు మేనేజ్మెంట్ను కాస్త ఆందోళనకు గురిచేసింది విషయమే. కేవీఎస్ పోరాటం. భారత్ బౌలింగ్ ధాటికి రెండు వందల డెబ్బై రెండు పరుగుల భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన న్యూజిలాండ్ జట్టు ఏ మాత్రం భయపడకుండా పోరాడింది. ముఖ్యంగా ఫిన్ అలెన్ ఆకాశమే హద్దుగా చెలరేగిపోయాడు. అర్షదీప్ వేసిన మొదటి రెండు ఓవర్లలోనే నలభై పరుగులు రాబట్టి భారత్ను ఒత్తిడిలోకి నెట్టాడు. ఎనిమిది ఓవర్లకే కేవీఎస్ వంద పరుగులు దాటేసింది. కానీ ఆ సమయంలో అక్షర్ పటేల్ తన స్పిన్ మాయాజాలంతో అలెన్ ఎనభై మీద పరుగుల మీద ఉండగా వికెట్ తీసి మ్యాచ్ని మలుపు తిప్పాడు. ఆ తర్వాత అర్షదీప్ సింగ్ పుంజుకొని ఏకంగా ఐదు వికెట్లు పడగొట్టి కేవీఎస్ వెన్ను విరిచాడు. బూమ్రా లాంటి దిగ్గజ బౌలర్ కూడా ఈ బ్యాటింగ్ పిచ్పై యాభై ఎనిమిది పరుగులు సమర్పించుకున్నారంటే బౌలర్ల పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. చివర్లో సౌదీ ముప్పై మూడు కాస్త మెరిసిన కేవీఎస్ పంతొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్ల రెండు వందల ఇరవై ఐదు పరుగులకు ఆల్అౌట్ అయిపోయింది. చివరికి నలభై ఆరు పరుగుల తేడాతో భారత్ ఘన విజయం సాధించింది. ఈ సిరీస్ పొడవునా అద్భుతంగా రాణించిన సూర్యకుమార్ యాదవ్కు man of the series award దక్కింది. టీ ట్వంటీ ప్రపంచ కప్ ముంగిట భారత్ సాధించిన ఈ విజయం ఆటగాళ్ల ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేసింది. బ్యాటింగ్లో ఇషాన్, సూర్య, హార్దిక్ ఫామ్లో ఉండటం, బౌలింగ్లో అర్షదీప్, అక్షర్ కీలక సమయంలో రాణించడం శుభపరిణామం. ఇదే జోరు ప్రపంచ కప్లో కొనసాగించాలని కోరుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి మరియు మరిన్ని క్రికెట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you to bye.